Welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 101 square yards, north face అండి. 24x38 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకు RL Nagar, Rampally, హైదరాబాద్లో లొకేటెడ్ ఉందండి. ఇంటి ముందున్న రోడ్డు కూడా 25 ఫీట్ రోడ్డు ఉంటుంది.
అయితే చాలా బాగా వచ్చింది. 24x38 డైమెన్షన్స్లో మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అవుతుందండి. మనకి 850 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మీకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. మొత్తం కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారు. Bore కానివ్వండి, Samp కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. అలాగే మనకు పైన చూడొచ్చు, రైన్ వాటర్ రాకుండా కూడా మనకు రేకులతో ఇవ్వడం జరిగిందండి. మనకు స్టెప్స్ దగ్గర కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారండి. సో మనకి ఇది మహద్వారం అండి. మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఇచ్చారు. అలాగే పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. లేటెస్ట్ ట్రెండ్కి తగినట్టుగా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. మనకు హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. చూడొచ్చు మీరు, హాల్ కూడా చాలా బాగా వచ్చింది, సిట్టింగ్ ఏరియా కూడా. సో ఇక్కడ మన కామన్ బాత్రూమ్ వస్తుందండి. సో ఇక్కడ మన పూజా రూమ్ వస్తుందండి. సో పూజా రూమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మన కిచెన్ ఏరియా చూడొచ్చు మీరు, వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చారు. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా ఉందండి. సో 2 BHK వస్తుందండి. సో ప్రైజ్ విషయానికి వస్తే 62 lakhs చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి, 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయి ప్రతిరోజు కూడా. సో అన్నీ చెక్ చేసి కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా లో బడ్జెట్ అంటే 45 lakhs నుంచి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి హౌసెస్ అయితే. సో అవన్నీ కూడా మీకు చూడాలంటే మన ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్లోని నెంబర్ ఆఫ్ వీడియోస్ని విజిట్ చేసి మనం కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఓవరాల్గా ఈ హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. నార్త్ ఫేస్ మనకు 101 స్క్వేర్ యార్డ్స్ అండి, 100 కూడా కాదు, 101 స్క్వేర్ యార్డ్స్ హౌస్ అండి ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్ అండి. Thank you అండి, thank you so much.